शामिया सुल्ताना शामिया सुल्ताना

शामिया सुल्ताना शामिया सुल्ताना

అవకాశం ఉన్నటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ కార్డులో రేషన్ షాపుల రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డులకు దాదాపు లక్ష తొంభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజు మీ అందరి సమక్షంలో ప్రారంభత్వం చేసుకోవడం మీ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు సన్న బియ్యం పంపిణీ ప్రతి పేదవాడికి తినడానికి సరిపోయే విధంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభత్వం చేసుకుంటున్నాం ఎమ్మెల్యే గారు చెప్పినారు అన్ని వివరాలు రాజ్యంలో మన ఉగాది పండుగ పూట మన గౌరవ ముఖ్యమంత్రి రేవీంద్రెడ్డి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ఇలా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది అందరు కూడా ఒక్కసారి గట్టిగా కొట్టి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి ధన్యవాదాలు చెప్పాలని కోరుతా ఉన్నా ఈ యొక్క ప్రభుత్వమైన కార్యక్రమం ఈ రోజు పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు మహిళలకు ఆర్టీసీ బస్ ప్రయాణం కావచ్చు దాదాపు అరవై వేల ఉద్యోగాలు కావచ్చు సన్న ఒట్లు గ్రామంగా రైతాంగానికి సన్న ఒక్క ఐదు వందల బోరస్ కావచ్చు మహిళా సంఘాల వడ్లు రుణాల విధంగా అనేక కార్యక్రమాలు తీసుకునే సందర్భంలో తొందరలోనే ఇళ్ల శాంక్షన్లు కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవన్నీ జరుగుతూ ఉంటుంటే ప్రభుత్వంలో కొంత ప్రజలకు కన్ఫ్యూజ్ చేయాలని భవిష్యత్తు త్రాగునీటికి ఇబ్బంది వస్తుందని నిన్న కొంతమంది పెద్దలు ట్యాంక్ సందర్శించినారు నేను మరొకసారి కరీంనగర్ బిడ్డగా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కరీంనగర్ త్రాగునీటికి సంబంధించి ఏ సమస్య రాదు నిశ్చింతగా ఉండండి అనే మాట అధికార పక్షాలు అందరి పక్షాలు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇదే రోజుకు పోయిన సంవత్సరం ఐదు టీఎంసీ ఉంటే ఇలా ఐదు పాయింట్ ఏడు ఏడుసీలు ఉన్నాయి లోపల పోయిన సరికి ఎనిమిది ఉంటే ఈ టైం ఎనిమిది పాయింట్ సెవెన్ ఎయిట్ టీఎంసీలు ఉన్నాయి మనకు అవసరంగా వాస్తవంగా గాలి ఎండకు ఎగిరిపోయినా కాలువల ద్వారా వేయినా జూలై ముప్పై ఒకటి వరకు మనకు అవసరం అయ్యేటివి ఆరు పాయింట్ తొమ్మిది సున్నా టీఎంసీలు ఇవి ఇచ్చుకుంటున్నా రైతుల మన కింద రైతాంగం వాళ్ళకి అందించాలని రెండు వేల ఐదు వందల క్యూసీ తోటి ఏప్రిల్ ఆరు దాకా నీళ్లు నిలిచిపెట్టడం జరుగుతుంది దీన్ని కూడా దయచేసి దురుద్దేశ పూర్వతో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తే ప్రజలకు ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది కరీంనగర్ పక్కనే మానేరు డ్యామ్ ఉంది ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు త్రాగునీటి కోసం తీసుకుంటా ఉన్నాం ఎక్కడైనా ఇబ్బంది ఏదైనా చిన్న చిన్న కాలనీలలో నీళ్లు రాకపోతే మున్సిపాలిటీ ప్రకారంగా వాళ్లకు ట్యాంక్ ట్యాంకర్ ద్వారా ఇస్తాం కానీ నీళ్ల పరంగా ఎక్కడ ఇబ్బంది రాదు ఇళ్ళ బోర్లు ఎండిపోవచ్చు ప్రకృతి పరంగా దానికి సంబంధించి కూడా తొందరలో మనందరూ కూడా జూన్ లోనే వర్షాలు వస్తాయి భగవంతుని ప్రార్థించుకొని వర్షాలు తొందరగా వచ్చి ఇప్పుడు చూస్తా ఉన్నారు ఎండ ఎండ ఎక్కువ కొడితే కూడా ఈ ప్రభుత్వం సక్క పట్టించుకుంటున్న ఎండ కొడుతుందనే వచ్చి వచ్చింది కాలంలో కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్తాను ఎలా కొత్త రాజ్యంలా ఇంటికి కొత్త గోడలు వస్తే అంత మొత్తంగా గల్లా గురికి ఖాళీ పెడితే కోడలకు ఏం చేయాలో అర్థం కాదు కానీ ఒక అనుభవం తోటి సమర్థతతో కలిసి ఏ విధంగా కుటుంబాన్ని నడుతురగేలా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాల సమస్యల్ని ముందుకు తీసుకొని పోతా ఉంది ఎన్నికల వాగ్దానాలు కొన్ని అమలు చేసేట్టున్నాయి తప్పకుండా చేస్తాం ఇలా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది రాకుండా అనేక కార్యక్రమాలు ముఖ్యంగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సన్న బియ్యం పంపినంటే మేమైతే నన్ను ఊహించలే కొంతమంది పెద్దలకు మాత్రమే పైసలు ఉన్న ఆర్థిక గుండెలు కొనుక్కొచ్చి తింటే తప్ప దొరకనేటువంటి దొడ్డు బియ్యం అంతే ముందు శ్రీనివాస్ గారు చెప్పినారు డీలర్ల దగ్గర బలవంతంగా ఇయ్యకపోతే ఇయ్య ఇస్తే కూడా తీసుకోని పరిస్థితి డీలర్లు బలవంతంగా బదనామయ్యే పరిస్థితి ఇవాళ వాళ్ళు కూడా అడిగి తీసుకుంటారు వాళ్ళను నా బియ్యం ఏందని ఇంటికి వాడుకునే బియ్యం తినే బియ్యం ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు మొత్తం జరగవచ్చు ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా అందరికి ఉపయోగపడే కార్యక్రమం సందర్భంగా ఇవాళ అక్క ఉచితంగా అమ్మగారింటికైనా అత్తగారింటికైనా దేవాలయకైనా పిల్లల చదువుకునే కారికైనా ఏదైనా పని మీద ఇవాళ బస్సులు ఫ్రీగా పోతా ఉన్నారు రెండు వందల గ్యాస్ సిలిండర్ రెండు వందల రూపాయలు రెండు వందల కరెంటు ఫ్రీ వస్తుంది ఇంకా అనేక కార్యక్రమాలు మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తాం మా బాధ్యత మెల్లమెల్లగా అన్ని కార్యక్రమాలు చేసుకొని పోయే సందర్భా చదువుకున్న పిల్లలకు సంబంధించి అరవై వేల ఉద్యోగాలు ఒకటే సంవత్సరాలు ఇచ్చిన ప్రభుత్వం ఇది ఈ విధంగా ముందుకు పోయే సందర్భంగా దయచేసి నిరుద్యోగులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రాజీవ్ యోగ వికాసం కింద అప్లై చేసుకోండి యాభై వేల రూపాయల స్కీమ్ అయితే ఫ్రీ నాలుగు లక్షల రూపాయలు అయితే డెబ్బై శాతం ఫ్రీ ఆ విధంగా ఏదో స్కీమ్ వస్తుంది కదా అని అప్లై చేసుకోవడమే కాకుండా ఆ స్కీమ్ ఉపయోగించుకొని మీ కాలం మీద మీరు నిలబడే విధంగా ఉండే విధంగా మీరంతా కూడా ఆ పథకాన్ని ఉపయోగించుకోండి ఎస్సీ ఎస్టిసి మైనార్టీలు పేదలు చదువుకున్న వాళ్ళు ఉద్యోగం కొరకే కాకుండా ఉద్యోగ అవకాశాలు లేని వాళ్ళందరూ కూడా ఎవరైతే నైపుణ్యత వృత్తి నైపుణ్యం ఉందో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ కింద అప్లై చేసుకొని లాభపడాలనే సందర్భంగా కోరుతూ మరి ఇటువంటి కార్యక్రమం తీసుకోవచ్చు ప్రభుత్వానికి మీ ఆశీర్వచనం ఇవ్వండి మిగతా కార్యక్రమాలన్నీ చేసే విధంగా భగవంతుడి ఆశీర్వచనం ఇవ్వండి మీ అందరి ఆశీర్వచన తోటి తప్పకుండా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం ఎవరెన్ని చెప్పినా ఎన్ని రకాల ఇష్యూస్ వచ్చినా అన్ని ముందుకు బియ్యం పంపిణీకి లాభం అందరూ కూడా ఇళ్ళల్లో వాడుకొని ఉపయోగించుకొని బాగుండాలని అందరికి మంచి జరగాలని ఆ ఉగాది పని కూడా ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికి మరొకసారి ప్రభుత్వం పక్షాన ఈ యొక్క సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి సన్న బియ్యం పంపిణీ లాభం పొందుతున్న రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాప్ డీలర్లకు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాల శుభాకాంక్షలు అభివృద్ధి చెప్తూ అందరికీ నమస్కారం చెప్తూ ముందు